స్టార్టింగ్ ఎంత మేడం మన దగ్గర తెలియదు, నేను చెప్తా. 33 రూపాయలు బ్లౌజ్, ఒరిజినల్ కంపెనీవి.
33 రూపాయలు.
లంగాలు వచ్చేసి బిగ్ సైజ్ లంగాలు ఎంత తెలియదు, 88 రూపాయలు చెప్తున్నా.
49 రూపాయలు మాత్రమే మీకోసం.
349 రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా అందరికన్నా కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక నేను చెప్తా చూడండి, మొత్తం కూడా ప్రైసెస్ అన్ని కూడా డౌన్ అయిపోయినాయి, చాలా తగ్గినాయి ప్రైసెస్ వచ్చేసరికి.
రూపాయలు. సూపర్ ఐటమ్
సార్ ఇవన్నీ తగ్గినాయి కాబట్టి తెలియదండి.
నెక్స్ట్ ఇంకొక జంబో లంగాలు ఉంటాయి అమ్మా.
ఇంతకు ముందు వేరే ప్రైజెస్ ఉండేవి, ఇంతకు ముందు వేరే ప్రైజెస్ ఉండేవి, ఇప్పుడు తగ్గినాయి కాబట్టి టాప్స్ నుంచి.
ఏంటి? అవునమ్మా, ఇంతకుముందు వేరే ప్రైస్, ఇప్పుడు తగ్గినాయి కూడా తెలుసుకోవాలా. సో టాప్స్ అయితే 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, ఇది మాత్రం కరెక్ట్ గా చెప్పారు. నెక్స్ట్ లెగ్గిన్స్ ఉంటాయండి 80 రూపీస్ నుంచి, స్కార్ఫ్స్ ఉంటాయి 75 రూపీస్ నుంచి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. పేరు ఎలా ఉందో శారీ కూడా అంతే అనమాట. చాలా మ్యాజికల్ గా ఉంది, Really nice,
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. so మార్ష్ మెల్లోస్ తక్కువ రేట్ లో ఉంది, ఎక్కువ రేట్ లో ఉంది, ఒరిజినల్ క్వాలిటీలో కూడా ఉంది.
చాలా బాగుంది శారీ.
సో అస్సలు ఈ రోజులో కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్
ఈరోజు
డబల్ ధమాకా ఆఫర్స్.
ఇస్తున్నాను మేడం తో పాటు. సో నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ అయితే ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్, ఎందుకంటే ఫస్ట్ నేను ఇస్తున్న ప్రైస్.
ఐటమ్ అయితే ఓపెన్ చేస్తాం.
ప్రైస్ 340, కేవలం 9 రూపాయలండి.
సో నెక్స్ట్ చూద్దాము ఒకసారి. నెక్స్ట్ 1 మీటర్ లైనింగ్ ఎంత మేడం మనం నెక్స్ట్ వీడియోలో చెప్పింది? 26 రూపాయలు. నెక్స్ట్ మేడం గారి కంటే గుర్తుండాలండి, ఆమె ఏదో రకరకాల వీడియోస్ చేస్తుంటది కదా, పర్వాలేదు అంటే మాత్రం.
ఏమున్నాయి అడుగుదాం.
సో ఒక వాటికా సూరత్ లో ఒక టాప్ బ్రాండ్ వాటికా కంపెనీ నుంచి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 349 రూపీస్ మాత్రమే.
సూపర్ ఉంది డిజైన్.
ఈ ఐటమ్స్ మాత్రం నాకు ఉన్నంత వరకే ఈ ఆఫర్. సో ఈ రోజు మొత్తం నమస్తే, welcome back to Surat Bombay discount store.
నమస్తే.
ఈ రోజు స్పెషల్ వీడియో మీ ముందు తెచ్చేస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎన్నో రకాల వీడియోస్ చూసుంటారు, మన దగ్గర ఆల్రెడీ పర్చేస్ చేస్తుంటారు. ఈ రోజు మాత్రం మీకు కంప్లీట్ గా ఆఫర్ స్పెషల్ వీడియో. సో చూడండి, పట్టు special offer video. So market price వచ్చేసి 850 రూపీస్, మన దగ్గర వచ్చేసరికి ఈ రోజు జస్ట్ 449 రూపీస్. సో అంతేకాకుండా మంచి స్పార్కల్ ఐటమ్ కూడా రెడీగా ఉంది, జస్ట్ 275 రూపీస్ లో మంచి క్యాట్లాగ్ బ్యాగ్ ఐటమ్ లో రెడీగా ఉంది. నెక్స్ట్ అలాగే ఇప్పటి వరకు మీరు ఫ్యాన్సీ శారీస్ లో చూసిన వెరైటీలో కొంచెం డిఫరెంట్ ఐటమ్ ఉంది, జస్ట్ 349 లో ఉంది, 459 లో ఉంది. అట్లాగే ఈ రోజు క్యాట్లాగ్ లో కూడా ఒక మంచి వెరైటీస్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. సో మీరు కొత్తగా షాప్ అయితే విజిట్ చేయాలనుకుంటున్నారా? సో మన షాప్ అడ్రస్ చెప్పండి మేడం, మన షాప్ ఎక్కడ ఉంది? సో మన షాప్ వచ్చేసరికి చెప్తారు మేడం గారు.
గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104 and.
So ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ అంటే ఫస్ట్ ఫ్లోర్ లో tops collection.
Tops collection
So ఖచ్చితంగా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
అవైలబిలిటీలో ఉంటుందండి.
సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఈ రోజు స్పెషల్ వీడియో మేడం గారు చెప్పారు, మంచి ఐటమ్స్ తక్కువ రేట్ లో కావాలంట, మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంట, పట్టులో కావాలంట. సో పట్టు ఐటమ్స్ తక్కువ ధరలో కావాలి మన సబ్స్క్రైబర్స్ కి. ఈ రోజు వీడియో మస్తు మజా వచ్చేలాగా ఉండాలంట. సో ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మీకోసం స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చారు.
బెస్ట్
సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ బెస్ట్ ఐటమ్ మీకైతే ఓపెన్ చేస్తున్నాను, జస్ట్ 349 రూపీస్ లో మాత్రమే. సో మీరు యాక్చువల్ గా మంచి హెవీ ఐటమ్ కొనాలి అనుకుంటే మార్కెట్ ప్రైస్ ఉంటుంది ఇది చాలా. సో మన దగ్గర కాబట్టి మీకైతే 349 రూపీస్ లో ఉంటుంది.
సూపర్ కలెక్షన్ ఈ రోజు అందిపోతున్నాను మన సబ్స్క్రైబర్స్ కి మంచి స్పెషల్ ఆఫర్ వీడియో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ డోలా బేసిక్ మీద మంచి కాటన్ ఫీల్. సో డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్లస్ కాటన్ మిక్సింగ్ ఉంటుంది. చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. స్పెషల్ అట్రాక్షన్ లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ మనమైతే ఓపెన్ చేస్తున్నాము. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 349 రూపాయలు మాత్రమే.
కేవలం 349 రూపాయలు మాత్రమేనండి.
సో చూడండి బ్లౌజ్, అది ఎండింగ్ బ్లౌజ్.
అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ బార్డర్ జెరీ బార్డర్ వచ్చిందనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం వెళ్ళండి మేడం, కొంచెం వెళ్ళండి.
అండ్ ఎస్ సార్,
సో చూడండి, మంచి ఆఫర్ లో ఇస్తున్నా, మంచి వెరైటీ ఇస్తున్నా.
రిచ్ పళ్ళు.
ఈ రోజు స్పెషల్ గా మీకోసం అందిస్తున్నాను. కేవలం 349 రూపాయలకే డిజిటల్ ప్రింట్ ప్లస్ అంబారీ ఏనుగు ప్లస్ ఇది ఈ డిజైన్. సో కంప్లీట్ గా సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
సో మనకి గడి లైన్ వచ్చింది.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 349 రూపాయలు మాత్రమే.
రియల్లీ నైస్, చాలా రిచ్ పళ్ళు.
ఇలాంటి బెస్ట్ ఐటమ్స్ కావాలంటే మీరు ఎక్కడికి రావాలి?
Surat Bombay discount store కి గుంటూరుకి అయితే వచ్చేసేయండి.
Yes, Surat Bombay discount store, Guntur city market రావాలి. సూపర్ గా ఉంటాయి మన దగ్గర ఐటమ్స్. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయాల్సిన షాప్. సో ఖచ్చితంగా రండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. ఈ రోజు దీంట్లో ఉన్న కలర్స్ అయితే ఒకసారి మనం చూసేద్దాము.
సో కలర్ చార్ట్ అనమాట.
సో దీంట్లో వచ్చేసరికి 6 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది.
సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. డబల్ బార్డర్ వచ్చింది, రియల్లీ నైస్. అండ్ మనకి నెక్స్ట్ కలర్ అరిటాకు పచ్చ విత్ మనకి red colour combination and Krishna blue shade, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట.
సో మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి మన దగ్గర.
ఆల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి.
సో అంతేకాకుండా ఇంకా మీకోసం రకరకాల క్యాట్లాగ్స్, రకరకాల కొత్త వెరైటీస్ అయితే మీకు ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి. సో అందరికన్నా ముందుగా మన దగ్గర ఏం దొరుకుతాయి మేడం?
పట్టు చీరల నుంచి మనకు వచ్చేసరికి ఫాల్స్ తక్కువ ధరలు,
అందరికన్నా తక్కువ, ఎస్, అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్. సో మేడం గారు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో ఈ రోజు స్పెషల్ గా అందిస్తున్న స్పెషల్ వీడియో అండి, don't miss it. ఎన్ని కలర్స్ మ్యాచింగ్ వచ్చినాయి?
lavender colour, green colour, wine colour, lemon yellow, pink and Krishna blue and bottle green అనమాట. మొత్తం టోటల్ గా 8 colour chart అయితే వచ్చింది.
8 colours matching. Just price వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్, దాని మీద ప్రైస్ వద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్తున్నా 349 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు మాత్రమే మీకోసం.
సో ఖచ్చితంగా అందరికన్నా కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ రెడీ ఉంది, ఓపెన్ చేసేద్దాం. వీడియో ఎండింగ్ లో మాత్రం పట్టు స్పెషల్.
పట్టు చీరలు స్పెషల్ కలెక్షన్
సో ఆ పట్టు స్పెషల్ కలెక్షన్ మామూలుగా ఉండదు. జస్ట్ 449 రూపీస్ మాత్రమే, కేవలం 449 రూపాయలు మాత్రమే.
కేవలం 449 రూపాయలకి ఎండ్ ఆఫ్ the కలెక్షన్ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి.
చూద్దాం నెక్స్ట్ వచ్చేసి
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. పేరు ఎలా ఉందో సారీ కూడా అంతే అనమాట. చాలా మ్యాజికల్ గా ఉంది, Really nice,
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. so మార్ష్ మెల్లోస్ తక్కువ రేట్ లో ఉంది, ఎక్కువ రేట్ లో ఉంది, ఒరిజినల్ క్వాలిటీలో కూడా ఉంది.
చాలా బాగుంది సారీ.
ఈ రోజు నేను మీకు షేర్ చేస్తున్న ఒరిజినల్ మార్ష్ మెల్లో ఐటమ్ 630 కటింగ్ తో ప్రైస్ మాత్రం offer price.
Offer ప్రైస్
So actual గా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇలాంటి ఐటమ్ మీరు కొనాలనుకుంటే 450 ప్లస్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు నేను ఇస్తున్న ఒక ఆఫర్ ప్రైస్ 349 రూపీస్ మాత్రం.
పక్కా 630 కటింగ్ అండి.
పక్కా 630 కటింగే కాకుండా ఇది ఒరిజినల్ మార్ష్మెల్లోకి చూడండి, ఒరిజినల్ జరీ వస్తుంది. సో ఎక్సలెంట్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
జరీ border చాలా బాగుంది.
ఒకసారి దీన్ని కూడా గెటప్
సో శారీ అయితే మీకోసం కంప్లీట్ గా ఓపెన్ పిక్ అనమాట. సో తప్పకుండా తక్కువ ధరలు కావాలి అంటే మీరైతే గుంటూరు సిటీ మార్కెట్ లోని సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి అయితే వచ్చేసేయండి. ఇది మనకి పళ్ళు.
కంప్లీట్ గా ఒరిజినల్ ఐటమ్ అనమాట. యాక్చువల్ గా 450 ప్లస్ ఉంటుందని మార్కెట్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది ఈ ఐటమ్ కావాలంటే మాత్రం. సో ఒక వాటికా సూరత్ లో ఒక టాప్ బ్రాండ్ వాటికా కంపెనీ నుంచి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 349 రూపీస్ మాత్రమే.
డిజైన్.
ఈ ఐటమ్స్ మాత్రం, ఈ ఐటమ్స్ నిన్న వీడియోలో మనం కూడా చెప్పాము, స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్. సో ఈ రోజు మొత్తం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. జస్ట్ స్టాక్ ఎంత వరకు ఉంటే మాత్రమే అంతవరకు. కానీ ఈ ఐటమ్ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం షాప్ కి వచ్చేదాకా కూడా ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఆన్లైన్ లో మీరు పేమెంట్ చేసి పక్కన పెట్టుకోండి మీరు షాప్ విజిట్ చేస్తే కనుక. సో అంత ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్, ఎందుకంటే ఫస్ట్ నేను ఇస్తున్న ప్రైస్.
ప్రైస్.
సో నెక్స్ట్ చూద్దాము, ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము.
శారీ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీలో ఉందండి.
సూపర్ గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 349 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా మనం అయితే ఒకసారి వాచ్ చేసేద్దాము. ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుందండి.
8 colour chart.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా మీకు బాక్స్ ఫోటో ప్యాకింగ్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
కలర్స్ కూడా ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్, బ్యూటిఫుల్ లావెండర్ అండి, చాలా బాగుంది. కలర్స్ అయితే సింప్లీ సూపర్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా పేస్టల్ చార్ట్స్ అనమాట.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Light baby.
So regular గా చూసే మ్యాచింగ్ తో కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. జస్ట్ ఎయిట్ రంగుల మ్యాచింగ్ వస్తుంది.
సూపర్.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 349 రూపాయలు మాత్రమే. సో అస్సలు ఈ రోజులో కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్ ఇస్తున్నాను మేడం తో పాటు. సో నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ అయితే ఓపెన్ చేసేద్దాం మనం. సో ఇప్పటి వరకు ఈ ఐటమ్ లో మీరు చాలా వెరైటీస్ చూస్తుంటారు. ఫస్ట్ టైం మీకోసం సరికొత్త మోడల్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చూడండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడైతే ఈ వర్క్ చాలా స్పెషల్ గా ఉంది. సో చాలా మంది మీడియం రేంజ్ లో ఒక మంచి వర్క్ ఐటమ్స్ అడుగుతున్నారు, పెట్టుబడి శారీస్ కానీ అలా సేల్స్ చేసుకోవడానికి కానీ చాలా మంది అడుగుతున్నారు. 450, 400 అయితే 500 మధ్యలో మాకు మంచి స్పెషల్ గా ఉన్నారు. సో చూడండి, మంచి స్పెషల్ ఐటమ్ మీ ముందు తీసుకొచ్చేసాను. ఇలాంటి ఐటమ్ కి ఇంకా స్పెషల్ గా మీకోసం blouse.
Work blouse.
Work blouse super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఈ రోజు సింపుల్ ప్రైస్ అండి, జస్ట్ 479 రూపీస్ మాత్రమే.
ఉందండి చీర.
కేవలం 479 రూపాయలు మాత్రమే. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది, మంచి అట్రాక్టివ్ గా ఉంటుంది. సో ఒకసారి మనం శారీ అంతా ఓపెన్ చేసి చూద్దాము, ఎలా వస్తుంది, ఎంత వరకు వస్తుంది, బ్లౌజ్ వర్క్ మొత్తం కూడా చూపిస్తా చూడండి. శారీ మొత్తం కంటిన్యూగా స్పెషల్ గా చూడండి, మీకు అందరికి ఐడియా ఉంది, షిబోరి అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
షేడెడ్ అనమాట.
కట్ వర్క్ వస్తుంది, ఫ్లవర్ వర్క్ వస్తుంది, కంటిన్యూగా స్టోన్ వర్క్ వస్తుంది, మంచి లుకింగ్ తో వస్తుందండి. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కి మాత్రం <clears throat> ఖచ్చితంగా మీకు అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలు ఖచ్చితంగా మన దగ్గర అయితే దొరుకుతాయి. సో దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయో చూద్దాము. ఫ్రిల్స్ లో మాత్రం కంటిన్యూగా వస్తుందండి కుచ్చులు.
కంప్లీట్
ప్రింట్స్ లో మాత్రం కంప్లీట్ గా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం దీని బ్లౌజ్ ఓపెన్ చేద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. దాని తర్వాత కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాము. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 479 రూపాయలు మాత్రం.
కేవలం 479 రూపాయలు.
సో ఇంకా మన దగ్గర మేడం, మ్యాచింగ్స్ వాళ్ళకి మన దగ్గర ఐటమ్ ఏమేమి ఉంటాయి ఒకసారి చెప్పండి.
Yes sir. మనకు వచ్చేసరికి కంప్లీట్ గా అండి. అండ్ అన్ని రకాల ఫాల్స్, అలానే జాకెట్ ముక్కలు, లైనింగ్స్, అలానే నెక్స్ట్ జాకెట్ ముక్కల్లో కూడా చాలా అంటే మనకి 80 పాయింట్లు, 1 మీటర్లు, వాటిలో కూడా వర్కులు, ప్లెయిన్లు. అండ్ అంతేకాదు నెక్స్ట్ వచ్చేసరికి లోపల లంగాలు కూడా మనకి XL, jumbo sizes, all varieties అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
సో అంతేకాకుండా వాటిల్లో ఇంకా ఏంటి స్పెషల్ చెప్పండి. ఫాల్స్ 9 రూపీస్, ప్రైసెస్ తగ్గినాయి కదా, ఆ విషయం చెప్పండి ముందు. ప్రైసెస్ చాలా తగ్గినాయి. ఫాల్స్ 9 రూపాయలు.
కేవలం 9 రూపాయలు.
నెక్స్ట్ 1 మీటర్ లైనింగ్ ఎంత మేడం మనం నెక్స్ట్ వీడియోలో చెప్పింది? 26 రూపాయలు. నెక్స్ట్ మేడం గారి కంటే గుర్తుండాలండి, ఆమె ఏదో రకరకాల వీడియోస్ చేస్తుంటది కదా, పర్వాలేదు. ఏమున్నాయి అడుగుదాం. బ్లౌజెస్ స్టార్టింగ్ ఎంత మేడం మన దగ్గర? తెలియదు, నేను చెప్తా. 33 రూపాయలు బ్లౌజ్, ఒరిజినల్ కంపెనీవి. లంగాలు వచ్చేసి బిగ్ సైజ్ లంగాలు ఎంత తెలియదు, 88 రూపాయలు. నేను చెప్తా చూడండి, మొత్తం కూడా ప్రైసెస్ అన్ని కూడా డౌన్ అయిపోయినాయి, చాలా తగ్గినాయి ప్రైసెస్ వచ్చేసరికి.
సార్, ఇవన్నీ తగ్గినాయి కాబట్టి తెలియదండి. ఇంతకు ముందు వేరే ప్రైజెస్ ఉండేవి.
ఇంకొక జంబో లంగాలు ఉంటాయి. అమ్మా, ఏంటి?
ఇంతకు ముందు వేరే ప్రైజెస్ ఉండేవి.
అవునమ్మా, ఇంతకు ముందు వేరే ప్రైస్.
ఇప్పుడు తగ్గినాయి కాబట్టి
ఇప్పుడు తగ్గినాయి కూడా తెలుసుకోవాలా మన కస్టమర్స్, మీరు అప్డేట్ ఇవ్వాలి కదా.
అప్డేట్
సో ఖచ్చితంగా అప్డేట్ ఇవ్వాలా, మనం ఇస్తున్నాము. 1 metre linings, 80 centimetres linings, బ్లౌజులు.
సో తగ్గినాయి.
1 మీటర్ బ్లౌజెస్ వచ్చేసరికి 42 రూపీస్, ఒరిజినల్ బ్రాండెడ్ ముక్క 42 రూపాయలు. 42, 44, 42 ఆర్ 44 ఏదైనా ఒకటి ఉండొచ్చు. మీటర్ లైనింగ్ ఒరిజినల్ వచ్చేసరికి 36 రూపాయలు, 36 రూపాయలు తగ్గిన రేట్. చాలా ఐటమ్స్ అయితే రీస్టాక్ అయిపోయాయి. అట్లాగే సీక్వెన్స్ వర్క్ బ్లౌజులు, డిజిటల్ వర్క్ బ్లౌజులు. నెక్స్ట్ వచ్చేసరికి ఆఫర్ ఐటమ్స్, పట్టులో అయితే సూపర్ ఆఫర్ ఐటమ్స్ వచ్చేసినాయి. సో నెక్స్ట్ పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి కాటన్ అయితే 365 డేస్ ఇక ఫుల్ గా నడుస్తూనే ఉంటుంది కాబట్టి కాటన్ లో ప్రతి రోజు సరికొత్త ఐటమ్స్ మీకు రీస్టాక్ అవుతూనే ఉన్నాయి.
సో ఇదే డిజైన్ కలర్ చార్ట్ అనమాట.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి మనం
మనకి వంకాయ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి tomato red colour and next వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, హెవీ వర్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్.
బ్లౌజెస్ మ్యాచింగ్ ఇవ్వండి మేడం ఒకసారి. బ్లౌజెస్ మ్యాచింగ్ కూడా చూద్దాము. మస్తు మ్యాచింగ్స్ అయితే ఈ రోజు స్పెషల్ గా ఉంది బ్లౌజ్ వచ్చేసరికి. సో చూడండి, అన్ని కూడా స్పెషల్ మ్యాచింగ్స్. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్, ఈ రోజు స్పెషల్ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
హెవీ వర్క్ అనమాట.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 479 రూపీస్ మాత్రమే.
79 రూపీస్ ఓన్లీ అనమాట.
సో చెప్పా కదా, ఈ రోజు అన్ని కూడా సరికొత్త ఐటమ్స్, సరికొత్త ఆఫర్స్ తో మీ ముందుకు తెచ్చేసాము.
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి.
నెక్స్ట్ మరొక క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, జస్ట్ 275 రూపీస్ లో సూపర్ గా ఉంటుంది. అది కూడా వాచ్ చేసేద్దాం.
Catalogue 275 rupees only.
సో అట్లాగే క్యాట్లాగ్స్ లో అదే కాదు, మన దగ్గర ఆఫర్ క్యాట్లాగ్స్ కూడా చాలా వరకు అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో రేపటి నుంచి అయితే ఇంకా సరికొత్త ఐటమ్స్ మీకు ప్రతి రోజు సరికొత్త ఐటమ్స్ తో welcome పలుకుతుంది మన Surat Bombay discount store, Guntur city market.
Bombay discount store Guntur.
ఇంతే కాకుండా పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఏమేమి ఉంటాయి మేడం మన దగ్గర? ఫస్ట్ ఫ్లోర్ లో
టాప్స్ అయితే మాత్రం ఒక జాతరేనండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, టాప్స్ కలెక్షన్ బెస్ట్ కలెక్షన్ కావాలి, హోల్సేల్ గా కావాలి, మీకు ఎక్కువ లాభాలు రావాలి అండ్ బల్క్ గా మీకు స్టాక్ కావాలి అంటే తప్పకుండా మీరైతే విజిట్ చేయాలి మన గుంటూరు సిటీ మార్కెట్ లోని మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కండి. అండ్ ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి లో ప్రైస్ అంటే 100 రూపీస్ నుంచి టాప్స్ నుంచి.
సో టాప్స్ అయితే 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది, ఇది మాత్రం కరెక్ట్ గా చెప్పారు. నెక్స్ట్ లెగ్గిన్స్ ఉంటాయండి 80 రూపీస్ నుంచి, స్కార్ఫ్స్ ఉంటాయి 75 రూపీస్ నుంచి, Two piece sets, three piece sets, ankles, daily wears, party wears, fancy items, Patiala dresses, మళ్ళీ వచ్చేసి అజరక్ ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది, అది కూడా రీస్టాక్ అయిపోయింది.
Cotton Patiala dresses.
సో ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుండా All items, ladies సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్.
All items. ప్రతి ఐటమ్
సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాలి.
ఖచ్చితంగా
స్టోర్ ఎక్కడ ఉందండి?
Guntur city Market, Surat Bombay discount store, shop numbers.
Guntur. so next Madam గారు లైన్ లోకి వచ్చేసారు, చక్కగా అన్ని చెప్తున్నారు. సో చూడండి, నెక్స్ట్ క్రష్ ఐటమ్ అనమాట. సో చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్ అయింది. సో ఖచ్చితంగా ఇది స్పెషలే. సో యాక్చువల్ గా క్రష్ ఐటమ్ మార్కెట్ లో ఏం రేట్ ఉందో మీకే తెలుసు, ఒకవేళ మీరు కొనుంటే.
Fresh అంటేనే
సో ఇప్పటి వరకు మీరు ఒకవేళ పర్చేజ్ చేయకపోతే మాత్రం ఇప్పుడు ఈ ఐటమ్ ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను.
స్పెషల్ ప్రైస్ లో తక్కువ ధరలో అయితే దొరుకుతుంది అనమాట. అండ్ సారీ ఫస్ట్ మనకేసి షేడెడ్ బార్డర్, పట్టు బార్డర్ వచ్చింది. సారీ మీదంతా మీరైతే ఈ క్రష్డ్ అనేది గమనించవచ్చు. రియల్లీ సూపర్ అండి. సారీ అయితే చాలా బాగుంది. మీకు వన్ ఆఫ్ the sorry అనేది కంప్లీట్ గా మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇచ్చేద్దాము. అండ్ ప్రతి రోజు అండి, ప్రతి రోజు మీకైతే అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
ప్రతిరోజు అండి, వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో డిజైన్స్ అయితే మన దగ్గర రీస్టాక్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్
నెక్స్ట్ పళ్ళు చూసారా, కలంకారీ ఎంత బిగ్గెస్ట్ ఉంటుందో. ఇంకొంచెం జరగండి మేడం, ఇంకొంచెం జరగండి. సో చూడండి, ఇప్పుడు శారీ డిజైన్ చూడండి.
కంప్లీట్ గా సూపర్.
మొత్తం శారీ అంతా కూడా క్రష్ ఉంటుందండి. మొత్తం కూడా క్రష్ ఉంటుంది. ప్యూర్ జరీ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసరికి. సో ఈ రోజు ఇది కూడా నేను మీకు అందిస్తున్నా ఒక సూపర్ ఆఫర్.
పళ్ళు కూడా కలంకారీ పళ్ళు.
సో నెక్స్ట్ ఆఫర్ ప్రైస్ లో మనం అందిస్తున్నాము. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి మనం చూద్దాము, ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అనేది. సో ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ₹369 మాత్రమే. కేవలం ₹369 మాత్రమే.
కేవలం 369 రూపాయల్లో ఇంత హెవీ అనమాట.
చాలా చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా చాలా special item. So colours matching కూడా ఒకసారి మనం చూద్దాము, ఏం రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది అనేది. టోటల్ గా ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుందా, పౌచ్ ప్యాకింగ్ వస్తుందా? Pouch packing.
Pouch packing లో
కొత్తగా వస్తున్నాయండి. పౌచ్ ప్యాకింగ్ లో ఐటమ్ చాలా లుకింగ్ కూడా చాలా డిఫరెంట్ గా కనబడుతుంది మంచిగా. చూడండి, ఒక మంచి పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో, చాలా డిఫరెంట్ గా వస్తుంది.
పౌచ్ కూడా భలే ఉంది.
డిజిటల్ క్రష్ అండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కేవలం 369 రూపాయలకే అందిస్తున్నాను.
pouch.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా, నెక్స్ట్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, నెక్స్ట్ పట్టు ఐటమ్ ఉంది, ఫుల్ ఐటమ్స్ అయితే ఇట్లా ఈ రోజు మాత్రం సరికొత్త డిజైన్స్, సరికొత్త మోడల్స్ అయితే ఫుల్ రీస్టాక్ అయిపోయింది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ మరొక ఖచ్చితంగా చాలా మంది కస్టమర్స్ ఇప్పటికీ చాలా మంది కస్టమర్స్ అనేక షాపుల్లోకి వెళ్ళి కొని మోసపోతున్నారు. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత ఆ విషయం చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు కొత్తగా గనక బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా మన షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకోసారి ఆ మాట మీ నోట్లో నుంచి రాదు. సో వెళ్ళాము మోసపోయాన మాట రాదు. ఖచ్చితంగా ఇక్కడ జెన్యున్ గా ఉంటుంది. ఈ రోజు కూడా తిరుపతి నుంచి కదా కస్టమర్ వచ్చారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు కూడా.
తిరుపతి నుంచి
ఐటమ్స్ కూడా మీరు చెప్పింది మంచిగా చెప్పారన్న. ఆన్లైన్ లో బుక్ చేసుకోండి, దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే. కానీ మనం ఏం చెప్తున్నాం, అవకాశం ఉన్నంత వరకు వీలైనంత వరకు షాప్ విజిట్ చేయమని చెప్తున్నాం.
వరకు రండి, స్టోర్కి రండి.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మేడం గారు 20 బడ్జెట్ లో అనుకున్నారు, ఇక్కడికి వచ్చి 60 బడ్జెట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మంచి కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు.
హ్యాపీ కస్టమర్ అనమాట.
మీరు కూడా ఆ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. సో అలాగే గ్రూప్ లో కూడా మీకు ఖచ్చితంగా లొకేషన్ కూడా మీకు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
5 గ్రూప్స్ ఉంటాయి.
హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడ్రస్ గురించి ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
వచ్చేసి Pure marshmallow Shravan design.
Hot cake item. Okay sir.
Item పేరు వచ్చేసరికి Shravan design, Pure మార్ష్మెల్లోలో వస్తుంది.
Shravan design.
సో చూటాకి బాందిని అంటే అది కాటన్ మీద వేసిన హిట్టే, డైలీ వేర్ మీద వేసిన హిట్టే, పట్టు మీద వేసిన హిట్టే.
అవును. Yes sir.
So ఇది మాత్రం ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెల్లో. నేను ఎందుకు మీకు షాప్ విజిట్ చేయమని చెప్తున్నానంటే, సో యాక్చువల్ గా ఈ డిజైన్ మీరు వీడియోలో నచ్చింది అనుకో, ఇదొక డిజైన్ లేకపోతే ఇంకో డిజైన్ బుక్ చేసుకుంటారు.
డబల్ బార్డర్ వచ్చింది.
మీరు షాప్ ఎందుకు విజిట్ చేయమని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని క్లాత్ కనుక మీరు చూస్తే, ఫ్యాబ్రిక్ చూస్తే,
ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా బాగుంది. నేను పట్టుకున్నా కాబట్టి చెప్తున్నా.
ఈ మెటీరియల్ ఇలాంటి పళ్ళు, ఇలాంటి డిజైన్స్ ఇంత తక్కువ ప్రైస్ లో నిజంగా సాధ్యమేనా అని అనిపించింది మీకు ఎక్కడికి వచ్చి చూస్తే.
మా దగ్గరికి వచ్చి చూస్తే.
ఇంతే కాకుండా ఇలాంటి వాటిలో కొన్ని వందల రకాలు ఇక్కడైతే రెడీగా ఉన్నాయి. సో చూడండి ఒకసారి, ఫుల్ ఆఫ్ స్టాక్ అనమాట.
సో ఇవన్నీ క్యాటలాగ్స్ అనమాట.
సో క్యాటలాగ్ లో అట్లాగే వైట్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్ చాలా మోడల్స్ ఉంటాయండి.
అక్కడ వరకు వర్కులు
సో తప్పకుండా అందుకే రమ్మని చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ 100 రకాల మోడల్స్ ఉంటే మీకు వీడియోలో జస్ట్ ఒక 5-6 మోడల్స్ షేర్ చేస్తాను. 95 మోడల్స్ ఇక్కడ పెండింగ్ ఉంటాయి. సో అంతేకాకుండా వీడియోలో మనం సపోజ్ ఒక 10 డిజైన్స్ షేర్ చేసాం.
పెండింగ్ ఉంటాయి.
ఈ 10 డిజైన్స్ మీకు నచ్చలా, కానీ మీకు నచ్చే మెచ్చే డిజైన్స్ ఇక్కడ చాలా ఉండొచ్చు. సో అది మన వీడియో షేర్ చేసి ఉండకపోవచ్చు. సో అందుకనే చెప్తున్నాను, మీరు ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళని సరే, చేయాలనుకున్నా సరే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ చూపించే డిజైన్స్ కాకుండా చాలా ఉంటాయి మన దగ్గర. సో ఓకేనా? సో దీని కాన్సెప్ట్ ఏంటో మనం చూద్దాము.
మీరు వచ్చి చూస్తే 99% స్టాక్ ఇక్కడ మీకు కొత్తగానే ఉంటుంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి.
పళ్ళు చూడండి, మంచి బ్యూటిఫుల్ హెవీ పళ్ళు వస్తుంది, చాలా స్పెషల్ గా.
కలంకారీ. ఎస్ సార్. కింద మనకి జరీ బార్డర్,
సో వచ్చేసి కంప్లీట్ గా మార్ష్మెల్లోలో ఇది బార్డర్ వచ్చేసరికి డబల్ జెరీ బార్డర్ వస్తుంది.
బార్డర్ జరీ బార్డర్
Pure zari, complete light weight ఉంటుందండి శారీ కూడా.
అది కూడా కలర్ఫుల్ గా ఉంది బాగా.
నెక్స్ట్ సో ఎక్సలెంట్ కలెక్షన్. ఈ రోజు ఇంత హెవీ ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే.
వావ్, ప్రైస్ అదిరిపోయిందండి.
బ్లౌజ్
అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అడుగున పట్టు ఐటమ్ అంతే ఉంచాను కదా, సో అది ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను.
చాలా చాలా బాగుంది.
ఒక మంచి సూపర్ ఐటమ్ అండి. సో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరికిద్ది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. 8 రంగుల మ్యాచింగ్ చాలా బాగుంటుంది. సో ఈ రోజు చెప్పే కదా మొత్తం కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయి అని. సో 6 రంగుల కాంబినేషన్, జస్ట్ 6 రంగుల కాంబినేషన్,
సో బ్యూటిఫుల్ కలర్స్, జస్ట్ చిన్న చార్ట్ అండి, కేవలం ఆరే ఆరు అనమాట.
జస్ట్ 309 రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో అసలు మిస్ చేసుకోవద్దు.
చాలా బాగున్నాయి. సూపర్.
నెక్స్ట్ మీకోసం మంచి స్పార్కిల్ ఐటమ్ మెరుస్తూ ఉంటుంది. మీకు మెరిసే లాభాలు, తల తల మెరిసే లాభాల్లో మంచి ఐటమ్ వస్తుంది. ఒకసారి అది కూడా ఓపెన్ చేసి చూసేద్దాం.
ఓకే సార్. మన నెక్స్ట్ కలెక్షన్ సార్ చెప్పారు కదండి, స్పార్కిల్. అండ్ ప్రైస్ విన్నా డిజైన్ చూసినా మీ కళ్ళలో మెరుపులు రావడం అయితే ఖాయం అనమాట.
రియల్లీ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ లో ప్రైస్ నుంచి మీకు కలెక్షన్ కావాలి అన్నా, ఎక్కువ కావాలి అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే చాలా బల్క్ గా స్టాక్ అనేది ఇళ్లలో మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఎంత బల్క్ స్టాక్ కావాలన్నా మనమైతే ప్రొవైడ్ అయితే చేస్తాము. ఇదైతే గమనించండి. ఏదేమైనా వన్స్ అయితే మీరైతే మా స్టోర్ కి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా మంది బిజినెస్ లో కొంతమంది డిసప్పాయింటెడ్ తో ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకైతే మాత్రం ఎస్ సార్, మీకోసం రెడీ.
సో నెక్స్ట్ ఐటమ్ స్పార్కెల్ అండి.
డార్క్ కలర్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి.
సో సూపర్ గా ఉంటుందండి. డిజిటల్ ఫ్లవర్స్ మీద కాంట్రాస్ట్ border తో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹275 మాత్రమే.
Thick navy blue and price అదిరిపోయింది.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ అయితే వచ్చేసరికి. సో చాలా మంది కస్టమర్స్ చెప్తుంటారు, ఏం చెప్తుంటారు, ఎన్నో షాప్స్ తిరిగామన్నా, మీ షాప్స్ తిరిగిన తర్వాత ఇక అన్ని మర్చిపోయాము.
Yes sir,
అందరి నోట ఒకటే మాట, మన షాప్ పేరు చెప్పండి మేడం, మన షాప్ పేరు.
ఇక్కడికి రావాలి. Guntur city market, Surat Bombay discount store. ఎంత మంది కస్టమర్స్ అండి, ఎక్కడెక్కడో వెళ్ళొచ్చాము.
సో ఎంతో మంది కస్టమర్స్ అండి, మంచి మంచి కస్టమర్స్, ఎంతో మంది కస్టమర్స్.
Yes sir,
వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ కస్టమర్ కి ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి. సో ఒక ప్రైసే కాదు ముఖ్యం, ఇక్కడ update designs ఇవ్వాలా.
design, update designs.
So అది కూడా కాదు, ఇంకొక స్పెషల్ ఉంది, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి. సో కస్టమర్ కి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలా, బెస్ట్ ప్రైస్ ఇవ్వాలా, బెస్ట్ డిజైన్స్ ఇవ్వాలా. సో ఈ మూడు కావాలంటే మీరు ఖచ్చితంగా ఏ స్టోర్ విజిట్ చేయాలంటే Surat Bombay discount store visit చేయాలి.
మన స్టోర్కి అయితే discount స్టోర్కి అయితే విజిట్ చేయాలి.
Sparkle design super గా ఉంటుంది.
స్పార్కిల్ డిజైన్ అండ్ మనకి సెల్ఫ్ లైన్స్ వచ్చినాయి అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది విత్ మనకి పళ్ళు మీద లైన్స్ ఉన్నాయి అండ్ సారీ అంతా కూడా లీఫీ అనమాట. అండ్ మనకి టూ కలర్ కాంబినేషన్ తో leafy
సో చాలా బాగుంటుంది, excellent గా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ Price చెప్పా కదా, జస్ట్ ₹275 మాత్రమే, కేవలం 275 రూపాయలు మాత్రమే.
with dark colours. Prices అయితే మామూలుగా లేవండి.
నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడొచ్చు మీరు, 8 రంగుల కాంబినేషన్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹275 మాత్రమే. సో ఫ్యాన్సీ శారీస్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఇలాంటి కలెక్షన్ మాత్రం అస్సలు వదులుకోరు. సో ఖచ్చితంగా తొందరగా బుక్ చేసుకోండి, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి.
2, 3, 4, just 8 colours.
8 రంగుల కాంబినేషన్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎంత madam? Just అది ఇట్లా ఉండాలి మేడంతో.
₹265 only. 270.
మామూలుగా ఉండదు, మళ్ళీ మామూలుగా ఉండదు. 275 అసలే నేను చాలా తక్కువకి ఇస్తుంటే ఏమో ఇంకా 265.
Sir 275.
సరే ఓకే, ఈ రోజు స్పెషల్ ఆఫర్ 275. నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. ఐటమ్ మీకు చెప్పే కదా, పట్టు saris మంచి వెరైటీతో మీ ముందుకు వస్తానని.
End of the part పట్టు శారీస్ అనమాట.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ ₹449 మాత్రమే. సో సూపర్ గా ఉంటుంది, మంచి హెవీ బోర్డర్ వస్తుంది.
సూపర్, చాలా బాగుంది.
ఐటమ్ వచ్చేసరికి ఒక బ్యాగ్ లో 4 4 8 10 వస్తాయి.
లైట్ వెయిట్ గా కూడా ఉందండి.
సో ఒక క్యాట్లాగ్ కి అంటే క్యాట్లాగ్ అంటే ఒక సెట్ లో 10 శారీస్ వస్తాయి.
10 saris.
So maximum అవకాశం ఉన్నంత వరకు 10 తీసుకోండి. కానీ ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఒక లిటిగేషన్ ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ అవుతారు, మెసేజ్లు నిండిపోతాయి వాట్సాప్ బాక్సుల్లో. అందుకని నేనే చెప్తున్నాను ఓపెన్ గా మీకోసం, అమ్మా అన్నా మేము చిన్న బిజినెస్, 6 ఇవ్వండి, 5 ఇవ్వండి, 4 ఇవ్వండి, అబ్బా అబ్బా మామూలుగా ఉండదు.
Yes sir,
ఓపెన్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను. 10 కావాలంటే 10 తీసుకోండి, 5 కావాలంటే 5 తీసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను జస్ట్ ₹449 మాత్రమే.
5 నచ్చి సూపర్.
సో ఎక్సలెంట్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మ్యారేజ్ కలెక్షన్ ఉంది, పెట్టుబడి కూడా చాలా మంది వస్తుంటారు కదా సమ్మర్స్ కానీ, ఇంకా మీ ఇంటి దగ్గర కూడా మంచిగా వ్యాపారం జరిగిద్ది అనుకుంటున్నా ఈ ప్రైస్ కి. జస్ట్ 449 రూపాయలు. ఒకసారి 10 రంగులు మనం అయితే చూద్దాము. ఒకసారి అయితే ఓపెన్ చేసి మనం ఎట్లా ఉంది ఏంటనేది చూద్దాము. సో మంచి స్పెషల్ కలెక్షన్ ఈ రోజు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
So one of the saree మీకోసం కంప్లీట్ గా ఓపెన్ పిక్ అనమాట. బార్డర్ ఎలా వచ్చింది అండ్ పల్లు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది.
సో చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. గ్రీన్ వచ్చేసరికి
ఇక్కడ వరకు మనకి వచ్చేసరికి బ్లౌజు.
డిజైన్ మారుతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుట్టి డిజైన్ వస్తుంది.
ఎస్ సార్,
బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుట్టి వస్తుంది. నెక్స్ట్ పల్లు వచ్చేసరికి పెద్ద ఫ్లవర్ వస్తుంది.
బుటా
శారీ అంతా కూడా కంటిన్యూగా Full design.
రియలీ నైస్.
So చాలా మంది కంప్లైంట్ ఏంటంటే, అన్న కుచ్చుల దగ్గర ప్లేన్ వచ్చింది, నా కుచ్చుల దగ్గర డిజైన్ రాదు. చాలా మంది చూడండి, శారీ ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ ఇచ్చేస్తున్నా, ఎండింగ్ వరకు మొత్తం కూడా.
లైట్ వెయిట్ ఉందండి, అసలు లైట్ వెయిట్ ఉంది. పట్టు చెంగు దగ్గర నుంచి.
సో ఒకసారి దీంట్లో ఉన్న రంగులు మనం అయితే వాచ్ చేద్దాం చూడండి.
ఎస్ సార్. అండ్ మనకి కలర్స్ వచ్చేసరికి వైన్ కలర్, అలానే సీ బ్లూ షేడ్ అండి.
నెక్స్ట్ 10 రంగుల మ్యాచింగ్ కూడా మీరు చూస్తున్నారు.
అండ్ మనకి పర్పుల్ అండ్ అరిటాకు పచ్చ అనమాట.
సూపర్ గా ఉంటుందండి ఐటమ్.
వన్ మోర్ అండ్ ఎమరాల్డ్ పచ్చ అండ్ ఆలివ్ గ్రీన్ షేడ్ అండి. So really really nice colour chart అయితే. అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి thick navy blue and Krishna blue shade. ఇట్లా మనం వైలెట్ చూసాము.
So 10 రంగుల మ్యాచింగ్ అండి, సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ లో జస్ట్ నేను అందిస్తున్న 449 రూపీస్ మాత్రమే.
కేవలం 5 నుంచి support.
సో ఇంకా కొత్త Designs, కొత్త మోడల్స్, ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకి మరొక సూపర్ కలెక్షన్ తో, సూపర్ వెరైటీస్ తో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much.